మరి ఫోటో తీయాలి కదా మీరు, ఒక్క ఫోటో కొట్టాలి.
పాములు ఒక యాభై మంది కుటుంబాలు ఉన్నాం దగ్గర.
మన ఇంట్లో మనుషులైనా ఫోటో తీస్తామా తీయమా?
ఏ ఇంటి పేరు ఏం పేరు?
ఫోటో తీస్తారా తీయరా?
ఇనుముల.
మన ఇంట్లో మనిషి అయినా ఇప్పుడు మేము
ఇనుముల.
వేరే పిల్లలు ఉంటారు కదమ్మా.
వచ్చినాం, నువ్వు ఏం చూపెడతావు? నువ్వు సారు, మా అమ్మాయి చచ్చిపోయింది, మా అమ్మాయి ఎట్లా చచ్చిపోయింది ఫోటో చూపివ్వండి.
పద్నాలుగేళ్ల పిల్లగా నాయన నీ ఫస్ట్ నీ
నాకు భయం వేసింది. ఇంత నైట్ ఫోన్ ఎందుకు అక్కడి నుంచి, ఇలా డాక్టర్ ఏ ఉంటాడా ఇప్పుడు ఎందుకు చేస్తానని నాకు అప్పటికే డౌట్ వస్తుంది.
ఆ, ఆ,
ఇంత నైట్ అమ్మాయికి ఫోన్ చేసి అంటే ఏమైందంటే కడుపు నొప్పి లేచింది మేడం, రోహిణికి తీసుకుపోయినాం పక్కనే కదా అన్నారు.
ఆ, ఆ,
అన్నది ఆమె. అన్నది పది నిమిషాలు అయినాక ఫోన్ చేస్తాం మేడం, ట్రీట్మెంట్ చేస్తున్నారు, టెస్టులు చేస్తాను అన్నది. కడుపు నొప్పి లేస్తుంది అన్నది.
ఉమ్,
అంత సీరియసా అంటే కొంచెం బాగానే నొప్పి లేసింది అన్నది అంతే. అన్నాక పది నిమిషాలు అయినాక ఖచ్చితంగా ఫోన్ చేయి మేడం అంటే చేస్తా ఆగు, పది నిమిషాలు అయినాక నొప్పి ఎక్కువనే లేస్తుంది, ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇక పది నిమిషాలే చేస్తానన్న. నేను కూర్చొని కూర్చొని లాస్ట్ వచ్చి నేనే చేసిన. ఇక అర్ధ గంట సేపుకి ఎక్కువ చూసి చేసిన ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు. ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు, ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు. ఇక ఇంకా మళ్ళీ తర్వాత చెప్తా. ఇక తర్వాత చేసిళ్ళు, చేసి ఈ సార్ మాట్లాడిండు, రాము సారు. సార్ అది నేను మెసేజ్ పెట్టిన, వాయిస్ మెసేజ్. సార్ ఫోన్ చేస్తే వార్డెన్ మేడం ఎత్తుతలేరు, మీరు ఫోన్ చేస్తే మీరు ఎత్తుతలేరు, అమ్మాయి కాడ ఉన్నారు అంటే ఎంత టెన్షన్ అవుతుంది, ఈ నైట్ ఫోన్ చేసి ఇట్లా బెదిరిస్తలేంది అని అన్న. అంటే లేదు మేడం, బాగా అమ్మాయికి బాగా నొప్పి లేస్తుంది, సీరియస్గా ఉన్నది కొంచెం, ఇక్కడ పడతలేరు, ఎంజింగ్కి రాసిల్లు, మేము ఎంజింగ్ తీసుకుపోతున్నాం, మీరు అర్జెంటుగా రాండి అన్నాడు. నేను ఏడుస్తూనే ఉన్నా ఫోన్లో, సార్తో ఏడుస్తూనే ఉన్నా, వామ్మో ఏమో అయింది ఏమో చెప్తలేరు, మీరు ఏమో దాచి పెడతారు అన్న ఏడుస్తూనే ఉన్నా.
ఉమ్.
మేము ఆల్రెడీ గంటన్నరలో వచ్చేస్తాం, ఆల్రెడీ బయలుదేరుతాం అన్న. ఒక అర్ధ గంట పావు గంటల్లో ఇది అంతా అయిపోయింది.
రెండు రకాలుగా
ఇక ఇప్పుడు ఆమె మా అమ్మాయి వంశీకి పోయి వచ్చి వారం రోజులు, వాటికి ఎనిమిది రోజులు నిన్నటి.
అదే అదే. అమ్మాయి పేరు అమ్మాయి పేరు
అమ్మాయి పేరు భవాని.
కాదా అలా వేసింది.
మార్చరీ. పోయిన్లు కానీ.
మొత్తం ఆశ్చర్యాలనే.
ఆర్చరీలో.